మళ్ళీ కరెంటు పోయిద్దేమోనని టెన్షన్తో అన్నం కూడా తినుకోకుండా మా నాన్న నీళ్ళు కట్టిన రోజులు కూడా ఉన్నాయండి పొలంలో. మన చేనికి ఎవరి దిష్టో తగిలి ఉంటుందండి. ఇలా చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. మీరు ఎంత బాగుందని ఎంత బాగా కామెంట్లు చేసి తీరా చూస్తే గాలివాన వచ్చింది, అన్ని పడేసింది. చిలకలు తిన్నా పర్వాలేదండి, ఎందుకంటే వాడు ఇంత చేసి ఉంటాము. ఒక్క గాలివానండి, ఒక్క గాలివానతో ఇలా అయిపోయింది. ఇది ఇప్పుడు ఎలా ఇరిపించాలో ఏంటో అర్థం కావట్లేదు. చూశారు కదండి, మొక్కజొన్న చేను ఇలా అయిపోయిందని మా నాన్న ఎంత దిగులుగా ఉన్నారో ఒకసారి చూడండి. అటు దిగులుగా కూర్చొని ఉన్నారు. అందరికీ నమస్తే అండి. ఒక నెల రోజుల క్రితం మన మొక్కజొన్న చేను ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూడండి. నేను మీరు చేసే కామెంట్లు బట్టి నా చేను చాలా బాగుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక్క గాలి వానతోనే నా చేను మొత్తం పడిపోయిందండి. ఎంత అంటే ఎంత బాధపడుతున్నామంటే, ఎందుకంటే ఇది ఇప్పుడు ఇరిపించాలంటే చాలా ఖర్చుతో కూడింది. ఎందుకంటే ఇలా నిలుచుందనుకోండి ఈజీగా ఇరిచేస్తారు, తొందరగా అయిపోయిద్ది పని. ఇప్పుడు చేనంతా ఇలా పడిపోయింది కదా, ఇది ఇప్పుడు ఇరిపించాలన్నా డబల్ కూలీ అడుగుతారు, డబల్ ఇస్తానన్నా వస్తారో రారో కూడా తెలియదు. ఎందుకంటే చాలా ఇబ్బంది అనిపించిద్ది. ఒక్కొక్కటి పక్కకు జరుపుకుంటూ ఇరవాలంటే ఎంత ఇబ్బంది అండి. మనం గంటలో చేసే పనిని 2-3 గంటలు పట్టిద్ది. ఆ 2-3 గంటల్లో కూడా సరిగ్గా ఇరుస్తారో లేదో కంకులని ఇది ఒక భయం ఉంటుంది. ఇలా చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. మీరు ఎంత బాగుందని ఎంత బాగా కామెంట్లు చేశారండి, చూడండి ఎలా అయిపోయిందో. ఆవులు, చిలకలు, ఇగో చిలకలు తిన్నాయి, అవన్నీ కాపాడాము. చివరికి ఏమైందో చూడండి. రోజు చిలకల్ని గెదమడం, అవి ఇలా తినేసాయి. పోనీలే కొంచెం అవి కూడా తినాలి కదా అనుకున్నాము. తీరా చూస్తే గాలివాన వచ్చింది, అన్నీ పడేసింది. చూడండి చిలకలు తిన్నాయి. చిలకలు తిన్నా పర్వాలేదండి, ఎందుకంటే వాటి కడుపు నిండింది కదా. కానీ ఇలా పడిపోతే ఏం ప్రయోజనం అండి. చూడండి ఎంత కష్టపడి ఇంత చేసి ఉంటాము. ఒక్క గాలివానండి, ఒక్క గాలివానతో ఇలా అయిపోయింది. ఇది ఇప్పుడు ఎలా ఇరిపించాలో ఏంటో అర్థం కావట్లేదు. ఎంత కష్టపడి ఎండనక వాననక వచ్చి నీళ్లు పట్టడం, టయానికి కరెంట్ లేకపోతే ఒక్కొక్కసారి నాన్న నైట్ కూడా వచ్చి కరెంట్ నీళ్లు పట్టారండి. అంత కష్టపడి ఇంత చేస్తే ఇలా అయ్యింది. టయానికి తినకుండా నీళ్ళు వస్తున్నాయంటే సరేలే నీళ్ళు మళ్ళీ కరెంటు పోయిద్దేమోనని టెన్షన్తో అన్నం కూడా తినుకోకుండా మా నాన్న నీళ్ళు కట్టిన రోజులు కూడా ఉన్నాయండి పొలంలో. నాన్న అయితే చాలా దిగులు పడుతున్నారండి, ఈ చేను ఎలా ఇరిపించాలో అని. నాకు కూడా చాలా దిగులుగా ఉంది. మన చేనుకి ఎవరి దిష్టో తగిలి ఉంటుందండి, అందుకనే ఇలా పడిపోయింది. నాన్న అయితే రెస్ట్ లేకుండా పండగని పబ్బమని కూడా లేకుండా నీళ్ళు కట్టారు, అన్ని ఎరువులు వేశారు, అన్నీ చేశారు. లాస్ట్కి చేతికొచ్చే ముందు ఇలా అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. బాయ్. దయచేసి రైతుల్ని ప్రోత్సహిస్తారని అనుకుంటున్నానండి. మీరు ఇచ్చే ప్రోత్సాహమే మాకు ఇంకా ధైర్యాన్ని పెంచిద్దని అనుకుంటున్నాము.
మళ్ళీ ఇలాంటి సరికొత్త వీడియోతో కలుస్తాను. అలాగే మొక్కజొన్న ఇరిచేటప్పుడు కూడా చూపిస్తాను, ఎందుకంటే అది ఎలా ఇరుస్తారో మీకు కూడా చూపిస్తానండి. దయచేసి మమ్మల్ని ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహం మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళిద్దని ఆశిస్తున్నాను. ఇలాంటి మరికొన్ని వీడియోలు చేయడానికి మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు అయ్యిద్దండి. బాయ్.